Welcome to HARSHITH INSTITUTE. ఈరోజు మనం Germany యొక్క ఒక వింత చట్టం గురించి డిస్కస్ చేద్దామండి. యాక్చువల్గా రీసెంట్గా చూసినట్లయితే ఒక 1 or 2 days క్రితం వెరీ రీసెంట్గా Germany ఒక చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఏమిటా చట్టం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇది Germany దేశం. ఈ యొక్క Germany దేశంలో ఈ యొక్క మొక్క మీరు చూసే ఉంటారు. వీటిలో మనకి చాలా రకాలు ఉంటాయండి. మనకి వీటిలో గంజాయిని చట్టబద్ధం చేసినటువంటి దేశంగా Germany ఇటీవల కాలంలో గుర్తించబడ్డం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఏప్రిల్ 1, 2024న మరి ఎంతమంది రాజకీయ నాయకులు ప్రతిపక్ష వాళ్ళు వ్యతిరేకించినప్పటికీ, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి వైద్య సంఘాలు కానీ లేదనుకున్నట్లయితే కొంతమంది ప్రజా సంఘాలు కానీ వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క ఒక చట్టాన్ని, ఒక గంజాయి చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. అయితే చట్టం ప్రకారం ఏంటంటే గంజాయి వినియోగాన్ని చట్టబద్ధం చేసినటువంటి అతిపెద్ద యూరోపియన్ దేశంగా Germany అవతరించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మనకి వాళ్ళు ఏమంటారంటే 18 సంవత్సరాలు 18 ఇయర్స్ కనుక నిండినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా 25 గ్రాముల వరకు కూడా గంజాయిని తీసుకువెళ్ళడానికి అర్హత ఉంది. ఫస్ట్ పాయింట్ అంటే ఎవరైనా 18 ఇయర్స్ దాటినట్లయితే వాళ్ళు గంజాయిని 25 గ్రామ్స్ వరకు కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉందంటాడు. అంతేకాకుండా ప్రతి ఇంట్లో కూడా ఎవరికి నచ్చితే వాళ్ళు ఒక 3 గంజాయి మొక్కల్ని పెంచుకోవడానికి కూడా వాళ్ళకి అర్హత ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాకుండా గంజాయి క్లబ్బులు ఏర్పాటు చేసి ప్రతి వ్యక్తి దగ్గర ఒక వ్యక్తికి నెలకి 50 గ్రాముల వరకు కూడా గంజాయిని ఉపయోగించుకోవడానికి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఒక వింత చట్టం. యాక్చువల్గా చెప్పాలంటే ఈ యొక్క దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఈ గంజాయిని సేవించడం వల్ల, గంజాయిని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కేంద్ర నాడీ వ్యవస్థ సైకోసిస్ మరియు స్కిజోఫ్రెనియా అనేటువంటి ఒక వ్యాధి రావడం అనేది జరుగుతుంది. మనిషి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క గంజాయి తీసుకోవడం వల్ల అన్కాన్షియస్లోకి వెళ్తాడు. ఈ పరిస్థితుల వల్ల అసాంఘిక కార్యకలాపాలు అనేక జరగడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రపంచ దేశాల్లో Germany అయిన మొదటి దేశం అంటే కాదు, కొన్ని దేశాలు ఆల్రెడీ ఈ యొక్క గంజాయిని ఉపయోగించడం జరుగుతుంది. దాని వినియోగాన్ని అంత రిస్ట్రిక్షన్స్ తీసుకురావట్లేదు. నెదర్లాండ్స్ లాంటి దేశాలు రిస్ట్రిక్షన్ తీసుకురావట్లేదు. కానీ రీసెంట్గా, వెరీ రీసెంట్గా ఒక్క 2 డేస్ క్రితం అంటే ఏప్రిల్ 1వ తారీఖున, ఏప్రిల్ 1న Germany అంటే మనకి బిట్ ఏంటంటే మనకి ఇటీవల కాలంలో గంజాయి యొక్క సాగుని లేదా గంజాయి యొక్క వినియోగాన్ని చట్టబద్ధత చేసినటువంటి అతి పెద్ద యూరోపియన్ దేశం ఏది అంటే Germany అని మనం గుర్తుంచుకోవాలి. ఓకే, ఈ బిట్ మనకి examination point of view important, దాని యొక్క డేటా కూడా మనకి important. Thank you very much, all the best.